జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం ఇందిరమ్మ ఇండ్ల బిల్లులను ఇందిరమ్మ ఇండ్ల పెండింగ్ బిల్లులను
వెంటనే చెల్లించాలి, వెంటనే చెల్లించాలి. ఇందిరమ్మ ఇళ్ల సమస్యలను ఇందిరమ్మ ఇళ్ల బిల్లులను ఇందిరమ్మ ఇళ్ల బిల్లులను ప్రజలు ఎదుర్కొంటున్నారు.
పరిష్కరించాలి, ఇవ్వాలి.
ముఖ్యంగా బిల్లులు ఇచ్చే విషయంలో బాగా నిర్లక్ష్యంగా ఎంపీడీఓలు కానీ అధికారులు కానీ చేస్తూ ఉన్నారు. దీన్ని జిల్లా కలెక్టర్ కానీ హౌసింగ్ డిఎం కానీ ప్రత్యేక శ్రద్ధ వహించి బిల్లులు పెండింగ్లు ఉన్న బిల్లులు ఇవ్వాలనేది. అదేవిధంగా ఫోటోలు తీసే దాంట్లో కూడా అది సర్వర్ లైన్ కలిసే దాంట్లో మేము అనేక గ్రామాలలోకి వెళ్ళినాము. ఒక్కొక్క పంచాయత్ సెక్రటరీ మూడు సార్లు నాలుగు సార్లు ఫోటోలు తీసుకున్నా కానీ సర్వర్కు లింక్ కావడం లేదు. దాంతో చాలా బిల్లులు చేసుట్లో జాప్యం జరుగుతున్నది. అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు నువ్వు ప్రెషర్ చేస్తే మీరు మా బిల్లు ఇచ్చలేరని ఎంపీడీఓలను అడిగితే ఎంపీడీఓలు అంటే మీకేం చేసేది, మీరైతే పంపిండ్రు కదా పంపండి అవి ఫోటోలు మేము ఇచ్చుకుంటాం మా ఇష్టం ఉన్నట్టనే ఎంపీడీఓలు కూడా నిర్లక్ష్యంగా వాళ్ళకి జవాబు చెప్తున్నారు. అట్లా పంచాయత్ సెక్రటరీలు కూడా ఇబ్బంది పడుతున్నారు. చివరకు ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు అనేటువంటిది చాలా బాధలు పడుతున్నారు. అందుకని ఇండ్ల నిర్మాణం కూడా స్తబ్దంగా నడుస్తున్నది. ఒక ఒక పక్క అసలు వ్యవసాయ పనులు ముమ్మరుగా ఉండి వ్యవసాయానికి ఖర్చు పెట్టే టైంలో కూలీలు అయితే కూలీకి పోయే టైంలో ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి రావడం అనేటువంటిది, ఆ రకంగా వడ్డీలతోని ఇప్పుడు డబ్బులు తెచ్చుకున్న ఇప్పుడు బేస్మెంట్ కావాలంటే లక్ష రూపాయలు కావాలంటే ప్రతి ఒక్కళ్ళు ఇవందో పది ఎకరాల రైతున్నా ఐదు ఎకరాల రైతున్నా కూలి అయినా కానీ మొత్తం వడ్డీకి తెచ్చుకునే బేస్మెంట్లు కట్టుకుంటున్నారు. అట్లా వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఇంకా కష్టమవుతున్నాయి. రెండోది ఇంకోళ్ళు కొత్తగా ప్రారంభించేటోళ్ళు కూడా వీళ్ళకే బిల్లులు వచ్చిలో ఇన్ని రోజుల నుంచి మాకెంత ఇబ్బంది పెడతారు అనేటువంటిది చాలామంది. ఇవాళ జిల్లాలో సిక్స్టీ పర్సెంట్ ఇండ్ల బేస్మెంట్లు అనేటువంటిది ఇంకా నిర్మాణంలోనే అసలు స్టార్టే కాలే, బేస్మెంట్లు కట్టుడే స్టార్ట్ కాలే. కారణం ఏంటంటే పేదల దగ్గర డబ్బులు లేవు, లక్ష రూపాయలు ముందు పెట్టుకోవాలి, ఆ ప్రాబ్లం కూడా ఉన్నాయి. కట్టుకున్న వాళ్ళకైతేనేమో బిల్లులు ఇవ్వకుండా ఆ ప్రాబ్లం దాంతో కూడా ఇండ్ల నిర్మాణం అనేటువంటి సరిగా జరగడం లేదు. దీన్ని జిల్లా కలెక్టర్ హౌసింగ్ డిఎం కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి చెయ్యాలా. లేనట్లయితే లబ్ధిదారులతో కూడా మేము కలెక్టర్ దగ్గర హౌసింగ్ డిఎం దగ్గర కూడా ఏంటంటే ధర్నాల కన్నా కానీ పోరాటానికి కూడా సిద్ధంగా సిద్ధంగా ఉన్నామని చెప్పి అధికారులను మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం.